అవకాశాల కోసం వెతుక్కోకుండా వాటిని సృష్టించి ఆవిష్కరించే స్థాయికి మహిళలు ఎదగాలని C.I.I. మహిళా విభాగం ఆధ్వర్యంలో విజయవాడలో నిర్వహించిన కాంక్లేవ్లో వివిధ రంగాల ప్రముఖులు అభిప్రాయపడ్డారు. అన్ని రంగాల్లోనూ మహిళలు అగ్రస్థానాన నిలవాలనే బలమైన ఆకాంక్ష ఇంకా వాస్తవంలో కనిపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికీ సమాజంలో ఆడా మగ మధ్య తేడా ఉండటంతో పాటు వివిధ అంశాలు ఇందుకు ప్రతిబంధకంగా ఉన్నాయన్నారు. సమాజ నిర్మాణంలో మహిళా నాయకత్వం ఎలా అభివృద్ధి చెందాలి అనే అంశంపై C.I.I. మహిళా విభాగం విభిన్న రంగాల ప్రముఖుల నుంచి అభిప్రాయాలు, సూచనలు సేకరించింది.
Given an opportunity, ladies will make their own impact. But now these are the days, opportunities, అవకాశాల కోసం వెతకడం కాకుండా మన చుట్టూ ఉన్నటువంటి అవకాశాలని అందిపుచ్చుకొని మనమే ఒక అవకాశాన్ని క్రియేట్ చేసుకోవాలి. ఈ సాంకేతిక ఆధునిక కాలంలో ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి సోషల్ మీడియాలో ఆ అవకాశాలు మెండుగా ఉన్నాయి. మనకు ఉన్నటువంటి అవకాశాలని మనం అందిపుచ్చుకుని మన ఓన్ ఇంపాక్ట్ మనం వేస్తే సమాజంలో అవకాశాలకి కొదువ లేదు అని చెప్పేటటువంటి ఈ రోజుల్లో లీడర్షిప్కి ప్రాధాన్యం ఇస్తే ఇంకా బాగుంటుంది. ఆ లీడర్షిప్ని మనలో మనం వెతుక్కోవాలి. మన బలంని ఇంకా బల శక్తివంతం చేసుకోవాలి. We have to strengthen our strengths. బలహీనతల్ని ఇంకా బలహీనత పరచాలి అంటే we have to weaken our weaknesses. అలా చేస్తే ఖచ్చితంగా లేడీస్ will make wonders.
చాలా గొప్పగా చెప్పుకుంటాం, విమెన్ స్పేస్లోకి వెళ్ళారు, లేకపోతే చాలా పెద్ద పెద్ద కంపెనీస్కి విమెన్ సీఈఓస్గా ఉన్నారని చెప్తున్నా కూడా రియాలిటీ ఏంటంటే ఓన్లీ 12% వరకే విమెన్ కొంచెం లీడర్షిప్ రోల్స్లోకి వెళ్తున్నారు. ఒకటి జెండర్ బయాస్ అని ఉండొచ్చు, ఆడ మగ అనే తేడా ఉంటుంది, లేకపోతే వర్క్ ఎన్విరాన్మెంట్ ఒక రిజిడ్గా ఉండి లేడీస్కి ఫ్లెక్సిబుల్గా ఉండట్లేదు, అలాగే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్, లేకపోతే స్టీరియో టైప్స్ ఏంటంటే ఇంకా మనం మగవాళ్ళే అదికనే మైండ్ సెట్ ఇంకా కొన్ని చోట్ల ఉంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడికి వచ్చి మన గవర్నమెంట్ చూస్తే మన ముఖ్యమంత్రి గారు ఏంటంటే ప్రో విమెన్, విమెన్ ఎంపవర్మెంట్ ఉండాలి, ఆడపిల్లలు బాగా చదువుకోవాలి, గొప్ప గొప్ప పొజిషన్స్లోకి వెళ్ళాలి అనేది మైండ్ సెట్. సో దానివల్ల విమెన్ కూడా ఎంపవర్ అయ్యి సాధికారత చేరుకొని మంచి మంచి పొజిషన్స్లో ఉంటారు.
సో ఈ కైండ్ ఆఫ్ ఈవెంట్స్ ఉమెన్ని ఒక ప్రొఫెషనల్స్గా డెవలప్ అవటానికి and at the same time to give them the moral support which is very much needed in the society to break these gender barriers. So ఈ ప్లాట్ఫామ్ అందుకు ఎంతగానో ఉపయోగపడుతుంది and this initiative is a wonderful thought.